పనికిరానిది ఏముంది ఈ ప్రపంచంలో? ఒక అడవిలో రెండు కుందేళ్ళు పోతూ ఉన్నాయి. ఒకటేమో నల్లది, రెండోదేమో తెల్లది. నల్ల కుందేలు చాలా తెలివైంది, తెల్ల కుందేలు తెలివి తక్కువది. ఆ కుందేళ్లకు దారిలో ఒక చోట ఒక తప్పెట కనబడింది. నల్ల కుందేలు హాహా భలేగుందిలే అంటూ పరిగెత్తుకుంటూ పోయి తప్పెట తీసుకుంది. అది చూసి తెల్ల కుందేలు, ఏ ఏంటది పారై ఆ పనికిరాని దాన్ని అంది. నల్ల కుందేలు నవ్వుతూ, మామా, ఈ లోకంలో పనికిరానిదంటూ ఏమీ ఉండదు, అన్నీ పనికొచ్చేవే అంది. అవి రెండు కొంచెం దూరం పోయేసరికి ఒకచోట రెండు పిల్ల జిరాఫీలు అల్లరి చేసినందుకు వాళ్ళమ్మ కొట్టిందని ఏడుస్తూ కనిపించాయి. నల్ల కుందేలు వాటి దగ్గరికి పోయి తప్పెట తీసుకొని మధురంగా వాయిస్తా పాట పాడసాగింది. అది చూసి అవి ఆనందంగా కింద మీద పడి నవ్వాయి. వాటి ఏడుపంతా ఎగిరిపోయింది. కుందేళ్ళు రెండు కొంచెం దూరం పోయేసరికి ఒక్కసారిగా పెద్ద వాన మొదలైంది. చుట్టూ ఎక్కడ పెద్ద చెట్టు ఒక్కటి కూడా కనబడలేదు. నల్ల కుందేలు వెంటనే తడవకుండా చేతిలో ఉన్న తప్పెట నెత్తిమీద పెట్టుకుంది. తెల్ల కుందేలుకు ఏమి చేయాలో తెలియక అలాగే వానలో తడుచుకుంటూ వణుక్కుంటూ బయలుదేరింది. ఆ కుందేలు రెండు అలా కొంచెం దూరం పోగానే వాటికి ఒక నది అడ్డం వచ్చింది. దానిని ఎలా దాటాలో తెలియక తెల్ల కుందేలు గొంతులోతు నీళ్ళలోకి నెమ్మదిగా దిగి భయపడుతూ భయపడుతూ అవతలికి చేరింది. నల్ల కుందేలు కాసేపు ఆలోచించి చేతిలోని తప్పెటను నీళ్ళ మీద పడవలాగా పెట్టి దాని మీద కూర్చొని చేతులతో నీళ్లను తోసుకుంటూ అవతలికి చేరుకుంది. అలా ఆ రెండు కుందేలు పోతూ ఉంటే ఒకచోట వాటికి ఎదురుగా ఒక పెద్ద పులిక వచ్చింది. దానిని చూసి అదిరిపడి అవి రెండూ పరిగెత్తుకుంటూ పోయి ఒక పొదలో దాక్కున్నాయి. కానీ ఆ పెద్ద పులి వాటి వాసన పసిగట్టి ఆ పొద దగ్గరికి రాసాగింది. తెల్ల కుందేలు భయంతో ఏం చేయాలో తెలియక వణికిపోసాగింది.
ఇక ఈ రోజుతో చావడం ఖాయం అనుకుంటా కళ్ళు మూసుకుంది. నల్ల కుందేలు దానిలా తెలివి తక్కువది కాదు కదా. ఆ పెద్ద పులి నుంచి ఎలా తప్పించుకోవాలా అని బాగా ఆలోచించసాగింది. దానికి ఒక ఆలోచన వచ్చింది. వెంటనే పక్కనున్న ఒక కట్టెపుల్ల తీసుకొని పులిపొద్ద దగ్గరికి రాగానే తన బలమంతా ఉపయోగించి ఒక్కసారిగా తప్పెట మీద ధన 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 ధనమని చెవులు బద్దలయ్యేలా వాయించసాగింది. అంతే, ఆ భయంకరమైన చప్పుడుకు అదిరిపడి పులి ఆ పొదలో ఏముందో ఏమో అని వణికిపోయి వెనక్కి తిరిగి చూడకుండా పారిపోయింది. అలా నల్ల కుందేలు తెలివితేటలతో అవి రెండు ప్రాణాలతో బయటపడ్డాయి.
మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని కథల కోసం కథా సమయాన్ని సబ్స్క్రైబ్ చేయండి.